Quantum spirituality YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియో టైటిల్ క్వాంటమ్ మరియు మాండూఖ్యోపనిషత్తు, మూడు స్థాయిల క్వాంటమ్ సిస్టమ్ మరియు ప్రాచీన మాండూఖ్యోపనిషత్తు యొక్క నాలుగు పాదాలు. డాక్టర్ జీ క్వాంటమ్ స్పిరిచువాలిటీ ఛానల్లో ఈరోజు పరిచయం. మాండూఖ్యోపనిషత్తు అత్యల్ప ఉపనిషత్తు, కేవలం పన్నెండు మంత్రాలు మాత్రమే ఉన్నాయి అందులో. మాండూఖ్యోపనిషత్తు నేను అన్న భావనను నాలుగు స్థితులలో వివరిస్తుంది. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మరియు తురియ అనే నాలుగు స్థితులు. జాగ్రత్త స్థితి మనందరికీ సుపరిచితమే. ప్రస్తుతం ఈ వీడియోను జాగ్రత్త అవస్థల నుంచే మనం చేస్తున్నాము. తర్వాత నిద్ర స్థితిలో మనకి అనుభవం అయ్యే స్థితి స్వప్న స్థితి, గాఢ నిద్ర స్థితి ఈ సుషుప్తి అనబడే స్థితి, మరియు గాఢ నిద్ర కన్నా అతీతమైన స్థితి దానినే తురియ అని అంటారు. ఈ నాలుగు స్థితులు ప్రతి ఒక్క జీవికి అనుభవమే యాక్చువల్గా. కాకపోతే పూర్వపు మహర్షులు దీనిని గుర్తించి దానికి సరైన పదాలతో దాన్ని నిర్వచించారు. ప్రస్తుత వీడియో యొక్క లక్ష్యం ఏమిటంటే ఆధునిక క్వాంటమ్ ఉదాహరణతో దీన్ని వివరించడం. ఈ ఏన్షియంట్ విజ్డమ్ని మనం క్వాంటమ్ మెకానిక్స్ని ఉపయోగించి అర్థం చేసుకోవచ్చు. ఒక విధంగా చెప్పడ చెప్పాలంటే అప్పుడు మాండూక్యోపనిషత్తులో వివరించిన విషయమే ప్రస్తుతం క్వాంటమ్ మెకానిక్స్లోనూ ఉన్నది. అయితే చెప్పిన విధానమే డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడు మంత్రాలు, భాషను ఉపయోగించి వివరించారు. ఇప్పుడు కొంచెం మ్యాథ్స్ను ఉపయోగించి వివరించారు. కానీ మూల తత్వము అప్పుడు ఇప్పుడు మారలేదు, అదే ఉంది. క్వాంటమ్ సిస్టమ్ మూడు ఎనర్జీ లెవెల్స్ ఉన్న క్వాంటమ్ సిస్టమ్ ఎస్ని పరిగణించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ అనేది ఒక అణువై ఉండొచ్చు. స్థితి స్థలం దాన్నే వి అంటాము. యాక్చువల్గా తెలుగులో స్థితి స్థలం అనేది కరెక్ట్ వర్డో కాదో నాకు తెలియదండి ఎగ్జాక్ట్గా. జనరల్గా మనం మ్యాథమెటిక్స్లో దాన్ని వెక్టర్ స్పేస్ అని అంటాము. వెక్టర్ స్పేస్ ఎప్పుడు బేసిస్ వెక్టర్స్తో స్పాన్ చేయబడి ఉంటుంది. ఇది మనకి సుపరిచితమే. Will see the details. Basis vectors ఇక్కడ జీరో వన్ టూ అని తీసుకోబడింది. For example three level atom ఆ ఎనర్జీ లెవెల్ని ఇలా గుర్తించవచ్చు మనము.
లోయెస్ట్ ఉన్నది జీరో అని గుర్తు రాయబడింది వచ్చి గ్రౌండ్ స్టేట్ అంటాము. దాని తర్వాత ఉన్నది ఫస్ట్ ఎగ్జైటెడ్ స్టేటు, ఆ తర్వాత ఉన్నది సెకండ్ ఎగ్జైటెడ్ స్టేటు. అణువు సహజంగా ఈ గ్రౌండ్ స్టేట్లో ఉంటుంది. గ్రౌండ్ స్టేట్ నుంచి ఫస్ట్ ఎగ్జైటెడ్ స్టేట్కి కానీ సెకండ్ ఎగ్జైటెడ్ స్టేట్కి కానీ వెళ్ళాలంటే కొంత ఎనర్జీ సప్లై చేయాలి. అలా సప్లై చేసినప్పుడు అది ఆ ఎగ్జైటెడ్ స్టేట్స్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ ఎగ్జైటెడ్ స్టేట్లో కొంతకాలం ఉంటుంది. అది ఎంతకాలం ఉంటుంది అనేది ఆ అణువుకి ఆ ఎనర్జీ లెవెల్లో దాన్ని లైఫ్ టైం అని అంటారు. ఆ లైఫ్ టైం తర్వాత అది మళ్ళీ తిరిగి గ్రౌండ్ స్టేట్కి వచ్చేస్తుంది. ఇది జనరల్గా త్రీ లెవెల్ సిస్టమ్ అని త్రీ లెవెల్ ఆటమ్ యొక్క డయాగ్రాము. దీన్నే మనం వెక్టర్ స్పేస్లో రాసామంటే ఇలా ఉంటుంది. Three vectors zero one two. మనము లెఫ్ట్ సైడ్ ఉన్న డయాగ్రామ్లో ఆటమ్ని గ్రౌండ్ స్టేట్లో చూపించాము. ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న డయాగ్రామ్లో ఆటమ్ వచ్చి హైయెస్ట్ సెకండ్ ఎగ్జైట్ స్టేట్లో ఉన్నట్లు చూపించాము, అది గుర్తించండి. ఇప్పుడు విషయం ఏమిటంటే ఇది three vectors zero one two అనేది ఆర్థోగనల్గా ఉంటుంది. ఆర్థోగనల్ అంటే దాని మధ్య యాంగిల్ నైంటీ డిగ్రీస్ ఉంటుంది. అంటే ఒక మూమెంటు ఒక డైరెక్షన్లో, ఫర్ ఎగ్జాంపుల్ టూ అనే డైరెక్షన్లో ఏదన్నా ఒక మూమెంట్ ఉంటే ఆ మూమెంటు వన్కి కానీ జీరోలో కానీ ఉండదన్నమాట. దాన్ని ఆర్థోగనాలిటీ అంటారు. ఒక ఆ డైరెక్షన్లో ఉన్నప్పుడు ఏదైనా ప్రక్రియ ఫిజికల్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఒక డైరెక్షన్లో, మిగతా రెండు డైరెక్షన్లో ఆ ఫిజికల్ ప్రాసెస్ ఉండదు. అలా ఉండడాన్నే ఆర్థోగనాలిటీ అని అంటారు. ఈ వెక్టర్ స్పేస్ అనేది, ఆటమ్ యొక్క వెక్టర్ స్పేస్ అనేది మనము సహజంగా చూసే యూక్లిడియన్ స్పేస్, మనం నివసించే యూక్లిడియన్ స్పేస్కి ఈక్వివలెంట్ అనమాట. ఎక్స్వైజెడ్ యాక్సిస్ మనందరికీ సుపరిచితమే. పొడవు, వెడల్పు, ఎత్తు మూడు డైమెన్షన్స్, దాన్ని యూక్లిడియన్ స్పేస్ అంటాము. ప్రతి వస్తువు మనకి త్రీ డైమెన్షనల్ స్పేస్లోనే ఉంటుంది. ఆ యూక్లిడియన్ స్పేస్ లాంటిదే ఈ వెక్టర్ స్పేసు. అయితే ఇది ఫిజికల్ స్పేస్, ఫిజికల్ ఆబ్జెక్ట్ ఉంటుంది. అలాంటిదే ఇది కూడా. దీన్ని అబ్స్ట్రాక్ట్ వెక్టర్ స్పేస్ అంటారు. కానీ పేర్లు ఎలా ఉన్నా దాని మూల తత్వం మాత్రం సేమ్గా ఉంటుంది. ఈ అణువు అనేది ఎప్పుడైనా ఒకానొక స్థితిలో ఉంటుందంటే జీరోలోనో వన్లోనో టూలోనో ఉంటుందన్నమాట. ఈ వి అనేది వెక్టర్ స్పేసు. ఈ వెక్టర్స్ ఈ స్పేస్లో అన్ని వెక్టర్లు ఉంటాయి. Zero one two three one zero one two మూడు వెక్టర్లు ఈ వెక్టర్ స్పేస్ విలోనే ఉంటాయి. ఇప్పుడు త్రీ డైమెన్షన్ స్పేస్లోనే X axis, Y axis, Z axis ఉన్నట్లుగానే అనమాట. మాండూక్యోపనిషత్తుకు అనుసంధానం ఏంటి? క్వాంటమ్ స్థాయిలు, ఆత్మ యొక్క స్థితులు. ఇలా ఆత్మ అని ఉపయోగిస్తారు మాండూక్యోపనిషత్తులో. మనము బెటర్ యూస్ నేను అనే మన భావనని మనం ఇక్కడ ఉపయోగిస్తాము జనరల్గా. ఈ జీరో అనే స్టేట్ని ఎం అనే సుషుప్తి ప్రాజ్ఞ స్థితుల్ని ఎం అని సూచిస్తారు. ఇది మ్యాపింగ్ అనమాట. క్వాంటమ్ సిస్టమ్ నుంచి మాండూక్యోపనిషత్తుకి మ్యాపింగ్. ఈ ఫస్ట్ ఎగ్జైటెడ్ స్టేట్ని యు అనే స్థితికి, సెకండ్ సెకండ్ ఎగ్జైటెడ్ స్టేట్ని జాగ్రత్త లేదా వైశ్వానర స్థితులు అంటారు. దాన్ని ఏ అని మనం ఇక్కడ రాస్తా ఉన్నాము. యాక్చువల్గా దీన్ని ఏయుఎం ఓం అన్నమాట. ఈ మూడు స్థితుల కలయికనే ఓంకారం అని మాండూక్యోపనిషత్తు పేర్కొంటుంది. ఈ మూడు స్థితులని క్వాంటమ్ మెకానిక్స్తో ఈ విధంగా మ్యాపింగ్ చేయొచ్చు. ఇవి రెండు ఎగ్జాక్ట్గా సేమ్ అన్నమాట. మొత్తం స్థలం అంటే మొత్తం టోటల్ వెక్టర్ స్పేసు అనేది ఓంకారం అంట. జీరో వన్ టూ అనేది వెక్టర్ స్పేసు, లేదా టూ వన్ జీరో ఎట్లా అది వెక్టర్ స్పేస్ అవుతుంది. అదే ఏయుఎం ఓం అనేది మాండూక్యోపనిషత్తులో చెప్పబడినటువంటి వెక్టర్ స్పేస్ లాంటిది, బేసిస్ వెక్టర్స్ అన్నమాట. అణువు లేదా ఎస్ అనేది నేను అనే భావన అన్నమాట. అంటే ఏ సమయంలోనైనా అణువు అనేది జీరోలోనో వన్లోనో టూలోనో ఉంటుంది. అదేవిధంగా నేను అన్న మన భావన కూడా ఏదో ఒక స్థితిలో, సుషుప్తి స్థితిలోనో స్వప్న స్థితిలోనో జాగ్రత్త అవస్థలోనో ఉంటుందన్నమాట. దీన్ని టేబులర్ కాలంగా ఊరికే రాసాము. సేమ్ థింగ్. టూ అనేది ఏ వైశ్వానర అర జాగ్రత్త స్థితి. ఇది బాహ్య గ్రహణం అంట, బాహ్య ప్రపంచంని గ్రహిస్తూ ఉంటుంది ఈ స్థితిలో ఒక జీవుడు. అదేవిధంగా ఫస్ట్ వన్ నుంచి యు తైజస లేదా స్వప్న స్థితి అంటాము. అది అంతర్గ్రహణం అన్నమాట. ఇది పూర్తిగా జాగ్రత్త అవస్థకు విరుద్ధం. అంటే బాహ్య జాగ్రత్త అవస్థలో మనం పూర్తిగా బాహ్య ప్రపంచాన్ని గ్రహిస్తూ ఉంటే, యు అనే స్థితిలో స్వప్న స్థితిలో మన లోపల అంతర్గత ప్రపంచాన్ని మనం గ్రహిస్తూ ఉంటాము. అదే ప్రాజ్ఞ, ఎం అనేది ప్రాజ్ఞ లేదంటే సుషుప్తి అనే స్థితి. అది వచ్చి అక్కడ ఎటువంటి జాగ్రత్త లేదా స్వప్న స్థితులు పూర్తి భిన్నంగా అక్కడ ఒక విధమైనటువంటి ఏమనాలి, ఒక విధమైనటువంటి శూన్యస్థితి ఏదో చెప్పాలి, ఆనంద స్వరూపం అనమాట. అక్కడ ఉన్నప్పుడు ఆ స్థితిని మనము ఆ స్థితిలో ఉండగా మనం అనుభవించగలమే కానీ ఈ జాగ్రత్త అవస్థ నుంచి ఆ స్థితిని వివరించడం కష్టతరమే అనమాట. దాన్ని ఏమని వివరించాలో మనం చెప్పలేము. దానికి ఒక పేరు సుషుప్తి స్థితి అని పేరు పెట్టగలం అంతేగాని నిజంగా అది ఏంటి అనేది మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు గ్రహించగలమే కానీ ఈ స్థితిలో నుంచి దాన్ని వివరించడం కష్టమనే చెప్పాలి. ఆ తర్వాత వి వి అనేది వచ్చి జీరో వన్ టూ ఈ వెక్టర్ అన్ని కలిసిన స్పేస్ అన్నమాట. ఇప్పుడు మనకి త్రీ డైమెన్షనల్ యూక్లిడియన్ స్పేస్లో ఎక్స్ వై జెడ్ లాగా ఈ వెక్టర్ స్పేస్లో జీరో వన్ టూ త్రీ అనే స్టేట్స్ ఉంటాయి. ఈ మొత్తం కలిసిన స్థితి, మొత్తం స్థితిని ఏమంటామంటే తురీయ స్థితి అంటాం. అంటే తురీయ స్థితి అనేది సుషుప్తి, స్వప్న, జాగ్రత్త స్థితులకి కామన్ అన్నమాట. తురీయ స్థితి అన్ని స్థితుల్లోనూ ఉంటుంది. అన్ని స్థితుల్లో ఉన్నా కూడా అది అన్ని స్థితులకి అతీతంగానే ఉంటుంది. ఏమంటే అది that is యాక్చువల్గా the underlying space. అందులో సుషుప్తి, స్వప్న, జాగ్రత్తలు ఒక్కొక్క డైమెన్షన్ లాంటిది అనమాట. మనుషుడు నేను అనే భావన ఎప్పుడు ఏదో ఒక స్థితిలో ఉంటుందన్నమాట. అణువు వచ్చి ఏదో ఒక జీరో వన్ టూ అనే ఏదో ఒక స్థితిలో ఉన్నట్లుగా దాన్ని మనం డయాగ్రామ్ ద్వారా ఈ విధంగా గుర్తించవచ్చు. తురీయ అనేది కంప్లీట్ వెక్టర్ స్పేసు. ఆ తర్వాత ఏ అనే స్థితిలో నేను అనే భావన అణువులాగా, అణువు వచ్చి వెక్టర్స్ ఉన్నట్టుగా నేను అనే భావన ఏ అనే స్థితిలో ఉన్నట్లు కూడా గుర్తించాము. అది ఏలో ఉంటుంది, ఆ తర్వాత యూలో ఉంటుంది, లేకపోతే ఎంలో ఉంటుంది, మారిపోతూ ఉంటుంది అనమాట. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నేను అనే భావన ఏ నుంచి యూకి మారినప్పుడు, లేదంటే ఏ నుంచి ఎమ్కి అలా మార్పు చెందినప్పుడు, ఈ మార్పు అనేది ఎంత టైం మారేదానికి ఎంత టైం పడుతుందంటే ఆల్మోస్ట్ జీరో టైం అనమాట. మనకి నిద్ర మెలకువలోనే ఉంటాము, ఉన్నట్లు నిద్ర పడుతుంది. క్షణం ఇక్కడ జీరో టైంలో ఆ స్థితి నుంచి ఈ స్థితికి మారిపోతుంది. ఇలా మారడానికి కారణం ఏమంటే ఈ స్టేట్స్ అంతా ఆర్థోగనల్ నైంటీ డిగ్రీస్లో ఉంటాయన్నమాట. జాగ్రత్తగా మీరు గమనించినామంటే ఎలా నిద్ర వస్తున్నామంటే జస్ట్ will slip అంతే అనమాట. ఆ స్థితిలో ఉంటాము, సడన్గా ఈ స్థితికి స్లిప్ అయిపోతాము. అటు ఆల్మోస్ట్ జీరో టైంలో ఆ స్థితి నుంచి ఈ స్థితికి మారిపోతూ ఉంటాం అనమాట. కానీ నేను అనేది మాత్రం కంటిన్యూస్గా ఉంటుంది. స్థితులు మారుతాయి కానీ నేను అనే భావన మాత్రం కంటిన్యూస్గా ఉంటుంది. గణిత పరంగా ఎలా చెప్పుకోవచ్చు అంటే సాధారణ స్థితి అంటే ఒక జీవుని యొక్క స్థితిని ఈ విధంగా రాయొచ్చు. ఒక కోఎఫిషియంట్ టైమ్స్ ఈ వెక్టర్స్ని సూపర్ పొజిషన్ లాగా రాస్తాము. ఇది జనరల్గా మనం position vector R vector equal to X Y జెడ్ని ఆ కోఆర్డినేట్స్తో రాసినట్లుగానే సేమ్ థింగ్. తురీయ ఏ జీవి స్థితి కాదనమాట, అన్ని జీవుల స్థితిని అనుమతించేస్తా అనమాట. తురీయ అనేది వచ్చి చాలా ఇంపార్టెంట్, ఇక్కడ వివరిస్తాం ఈ డయాగ్రామ్లో. ఫర్ ఎగ్జాంపుల్ చూసామంటే ఈ జీవి ఆ జీవి స్థితి C naught M plus C one U plus C two A అని రాసాం కదా, ఆ స్థితిని అలా వెక్టర్ లాగా వేయచ్చు. ఆ కోఎఫిషియంట్స్ని ఆ ప్రొజెక్షన్స్ ద్వారా గుర్తిస్తాము. అది జీవి స్థితి జనరల్గా. కానీ ఏదైనా ఒక క్షణంలో చూసామంటే ఆ జీవి ఏదో ఒక స్థితిలోనే ఉంటాడు అన్నమాట. జనరల్గా అతని స్థితి జీవి స్థితి C naught M plus C one U అన్ని స్థితులు ఉంటాయి, కానీ ఏదో ఒకటి మాత్రం ప్రకటితమవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను మెలకు జాగ్రత్త అవస్థలో ఉన్నానంటే నాలో ఉండే సుషుప్తి స్థితి, అసలు గాఢ నిద్ర స్థితి అవంతా ఉన్నాయి కానీ వ్యక్తం కాలేదు. అది దాని అర్థం.
చాలా ఇంపార్టెంట్గా గుర్తించాలంటే ఇంకొక జీవి స్థితి, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఇంకొక ఏరో మార్క్ కూడా వేస్తున్నాను, అది ఇంకొక జీవి యొక్క స్థితి అన్నమాట. అలా నువ్వు త్రీ డైమెన్షనల్ స్పేస్లో ఎన్ని వెక్టర్లు గీయచ్చు, ఇన్ఫినైట్ నెంబర్ ఆఫ్ వెక్టర్స్ని గీయచ్చు ఇన్ ప్రిన్సిపల్. అంటే అన్ని జీవులు ఉంటుందన్నమాట. వెక్టర్స్ ఒక్కొక్క వెక్టరు ఒక్కొక్క జీవుని యొక్క స్థితి లాంటిది. ఇంకొకటి ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే ఈ C zero, C one, C two అనే కోఎఫిషియంట్లు టైం మీద ఆధారపడతాయి. అంటే టైం అవనవను ఈ స్థితులు అలా మార్ మార్పు చెందుతూ ఉంటాయి అన్నమాట. అంతా ఎగ్జాక్ట్గా మాండూక్యోపనిషత్తులో నిర్వచించిన దానికి ఈ క్వాంటమ్ మెకానిక్స్లో ఈ వెక్టర్ స్పేస్ ఉపయోగించి నిర్వచించేదానికి ఎటువంటి డిఫరెన్సు లేదు. రకరకాల వెక్టర్స్ రకరకాల జీవులను చూస్తే అయితే అన్ని జీవులకి కామన్ అనేది ఏదంటే తురీయ స్థితి. అంటే నా యొక్క తురీయ స్థితి, మీ యొక్క తురీయ స్థితి, తురీయ స్థితులు అందరి తురీయ స్థితులు ఒకటే. రకరకాల చాలా తురీయ స్థితి తురీయ స్థితులు లేదనమాట. ఉన్న తురీయ స్థితి ఒక్కటే, కానీ దాంట్లో డిఫరెంట్ జీవుల స్థితులు ఉంటాయి. ఆ ప్రతి జీవి యొక్క స్థితి మూడు స్థితుల యొక్క కలయిక అయి ఉంటుంది అదనమాట. దీని సారాంశం ఏమంటే మాండూక్యోపనిషత్తు నేను అనేది స్థితులలో పరిమితం కాదు, అది తుర్య. అది ఒక స్థితిలో పరిమితం కాదు, కానీ ఏదో ఒక సమయంలో ఏదో ఒక స్థితిలో ప్రకటితమవుతుందే కానీ ఆ స్థితికి పరి పరిమితమైనదా అంటే కాదు. క్వాంటమ్ ఉదాహరణ, మీరు స్థితి కాదు, మీరు మొత్తం అవకాశ స్థలం, అంటే వెక్టర్ స్పేస్. దీన్ని ఎగ్జాక్ట్గా వెక్టర్ స్పేస్ని అవకాశ స్థలం అంటారా లేదో నాకు తెలియదు, తెలుగులో వెక్టర్ స్పేస్ అని అలవాటు అయింది కాబట్టి వెక్టర్ స్పేసే, కానీ ట్రాన్స్లేషన్ ఇలా చేశాను. ప్రాచీన ఉపనిషత్ జ్ఞానం మరియు ఆధునిక క్వాంటమ్ కలయికని మనం ఈ వీడియోలో చూసామన్నమాట. ఇది కొన్ని రిఫరెన్సులు ఇక్కడ ఇచ్చాను, చూడొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు quantum spirituality ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.